జై శ్రీకృష్ణ. మామూలుగా ఒక 2 పదాలు ఎక్కువగా వింటుంటాం మనం. ఏంటంటే ఒంటరితనం. ఒక్కదాన్నే ఒక్కళ్ళం ఉండలేకపోతున్నామండి. ఒంటరితనం భయంగా ఉంటుందండి. ఎవరు కాపాడతారండి? ఎవరు సహాయం చేస్తారండి? ఇలాగా ఒంటరితనం గురించి చాలా భయంకరంగా ఉన్నటువంటి ఆరోగ్యాన్ని చెడగొట్టే విధంగా ముందు నుంచే ఎక్కువగా కావాల్సిన దానికంటే ఎక్కువగా భయపడిపోవటం ఇవన్నీ కూడా జరుగుతుంటాయి ఒంటరితనంలో. అది చాలా నెగెటివ్ మీనింగ్‌లో వాడుతుంటారు. భర్త కోల్పోతే, లేకపోతే ప్రియురాలు లేకపోతే, లేతే స్నేహితుడు దూరమైతే ఒంటరి వాడినయిపోయాను. అలాంటి పదంలో ఉండలేకపోతున్నాము అన్నట్లుగా వాడుతుంటారు ఆ శబ్దాన్ని. అలాగే కాకుండా ఇంట్లో అందరూ గూడా ఎక్కడికన్నా పెళ్ళికి, ఏదన్నా ఫంక్షన్‌కి వెళ్ళిపోతే ట్రిప్‌కి, మనం ఇంట్లో ఒక్కళ్ళముంటే అమ్మో! ఒంటరిగా ఉన్నాం చాలా బోరయిపోతుంది. ఇలాంటి ఒక కాన్సెప్ట్‌లో సర్వసాధారణంగా ప్రయోగిస్తుంటారు. ఇంకొక పదముంది. ఆహ్, ఆహ్, ఉండేటటువంటి స్థితి అదే. కానీ చాలా డివైన్‌గా యూజ్ చేస్తుంటారు ఆ పదాన్ని. ఏంటది ఐడియా వచ్చిందండి? ఏకాంతం. ఏకాంతంగా నన్ను కాస్త ఏకాంతంగా వదిలేయండి. నా సమస్యకి నేనే పరిష్కారం చెప్పుకోగలను. నా కష్టాన్ని నేనే దాటగలను. ఇలాగ ఏకాంతం అనేటటువంటి శబ్దాన్ని చెప్తుంటారు. ఏకాంతము ఇగ మామూలు సాధారణ స్థాయిలోనే కాకుండా ఋషులు, యోగులు అటువంటి ఒక ఆధ్యాత్మిక సాధనకి సంబంధించి కూడా వాళ్ళు కావాలని ఒంటరితనాన్ని కోరుకొని ఏకాంతాన్ని ఆనందిస్తూ ఎంతో ఒక సాధనలో తృప్తిని పొందుతుంటారు. భగవంతుడికి దగ్గరగా ఉన్నాము, భగవంతుడికి దగ్గరయ్యే మార్గంలో ఉన్నాము అని చాలా ఆనందంగా ఉంటారు. ఇక్కడ ఒక్కడే ఉంటున్నాడు. అక్కడ ఒక్కడే ఉంటున్నాడు. కానీ అక్కడేమో అద్వితీయమైన ఆనందాన్ని అనుభవిస్తున్నాడు. ఇక్కడ అసలు ఉన్న స్థితి కంటే కూడా ఇంకా ఆరోగ్యం దిగజారిపోతూ ఉంటుంది. ఇలాగ 2 రకాలుగా ఉంటాయి. కానీ అక్కడ ఫైనల్‌గా ఉండేదేంటి? ఒక్కళ్ళు ఉండడమే. ఇది ఒకసారి గమనించండి. ఎక్కడ వస్తుంది తేడా అనేది అర్థం చేసుకోండి. నాకున్న జ్ఞానంలో, నేను నా అనుభవంలో నేను ఏకాంతాన్ని చాలా ఆనందంగా అనుభవిస్తాను నేను. ఒక్కదాన్ని ఉండడం అనేది చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది నాకు. ఏమన్నా బోర్ అవ్వదా? బోర్ అవ్వదా? అని 100 సార్లు అడుగుతారు. బోరేంటి ఇంకా చాలా హ్యాపీగా ఉంటుంది. అలాగని మనుషులుంటే నచ్చదా కాదు. అప్పుడు హ్యాపీగానే ఉంటాము. అయితే మనం ఇప్పుడు మాట్లాడుకునే సబ్జెక్టు ఒంటరితనం, ఏకాంతం గురించి కాబట్టి, ఇక్కడ బాగా పక్షులన్నీ బాగా శబ్దం చేస్తున్నాయి గదా! మీకు డిస్టర్బెన్స్ ఉంటుంది. పక్షులు కాదు, కీటకాలు. కానీ అది కూడా బావుంటుంది. మామూలుగా అందరూ అంటుంటారు, ఇది పెట్టుకోండి, అది పెట్టుకోండి, అలాగా శబ్దం ఫిల్టర్ అవుతుంది, అవన్నీ కట్ చేసేయాలని. నాకలా మంచిగా అనిపించదు. మనతో పాటే అవి గూడా, మనతో పాటే పురుగులు, మనతో పాటే కీటకాలు, మనతో పాటే పశువులు, మనతో పాటే మొక్కలు, మనతో పాటే పూలు, మనతో పాటే ఈ ఎండిపోయిన ఆకులు అన్నీ మనతో పాటే కదా! మనం వాటన్నిటితో కలిపి జీవిస్తుంటేనే బావుంటుంది. సో, అయితే నేను నా అనుభవంలో నేను ఎలాగా ఫీల్ అవుతానంటే, నాకు చాలా బాగా అనిపిస్తుంటుంది. అందుకే మీకు గూడా షేర్ చేస్తున్నాననమాట. ప్రకృతిలోని ప్రతి అణువణువు గూడా పరమాత్మ తత్వమే. ప్రతి ఒక్కటి అమ్మవారి స్వరూపమే. ప్రతి ఒక్కటి శ్రీ మహావిష్ణు స్వరూపమే. మాట్లాడటం రావాలి. వినడం రావాలి. అనడం రావాలి. పలకడం రావాలి. వినడం రావాలి. నిజం. ఇప్పుడు యాహ్! మనం ఒక పువ్వు జూసాం. ఆ పువ్వు రేఖ మందంగా ఉందా? లేకపోతే పల్చగా ఇట్లా మన గోరు పెడితేనే ఇదైపోతుందా? పుప్పొడి అంటి ఉందా? ఏం రంగులో ఉంది? ఏ ఏ రంగుల కలయికతో ఉంది? ఇలాగా ఒక పువ్వుని గురించి అంత మనం చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఆకులు కదా! ఏ షేప్‌లో ఉన్నాయి ఆకు? ఇది మునగాకు షేప్‌లో ఉందా? కరివేపాకు షేప్‌లో ఉందా? వేపాకు షేప్‌లో ఉందా? ఇది ఒక అబ్జర్వేషన్. దానివల్ల కలిగే ఆనందం అద్వితీయం అన్నమాట. ప్రకృతిలోని ప్రతి ఒక్కటి కూడా మనకు ఆనందాన్ని ఇచ్చేదేనండి. ప్రతి చిన్న విషయం కూడా ఆనందాన్నిస్తుంది. ఇక్కడ అమెరికాలో ఇది కొద్దిగా మంచిగా అనిపించింది. ఈ చెట్టు, దాన్ని వీడియో తీశాను. అది ఎలా మాట్లాడుతుందో, మనతోటి మనం ఎలా కమ్యూనికేట్ చేయొచ్చో ఒకసారి చూడండి.
ఇది టేర్ పార్క్ అంటారు. So road side, main road side ఉంది. ఇటువైపు ఏమో లేక్ అన్నమాట. ఇది ఎంత బాగుందో చూడండి. అసలు ఏమి అందం అండి ప్రకృతిలో. వీపింగ్ will, ఈ చెట్టు మోడలే అట్లా అన్నమాట. ఇలా కిందకి అన్ని మెయిన్ కాండం నుంచి ఇట్లాగా కిందకి పడిపోయి ఉంటాయి. వీపింగ్ will అంటారు. అంటే వీపింగ్ అంటే ఏడవడం కదా! ఏడ్చినప్పుడు అట్లాగా టియర్ డ్రాప్స్ ఇట్లా కిందకి రాలుతున్నట్లుగా ఉంటుందో ఆ తెగకి చెందినటువంటి చెట్టు అన్నమాట.
ఐ డ్రాప్స్.
ఎంత ప్లాంట్‌గా ఇప్పుడు ఇక్కడి నుంచి చక్కగా కొండగాలి ఇవన్నీ గాలొస్తుంటుంది. ఇది ఎప్పుడు కూడా అలా పలకరిస్తూ మాట్లాడుతూనే ఉంటుంది. మాట్లాడటం రావాలే గాని ప్రకృతితోటి చాలా ముచ్చట్లు చాలా చోట్ల మనకు ఉపయోగపడతాయండి. కదా! మాట్లాడటం రావాలి. అది చూడండి ఒక్కసారి కాన్సంట్రేషన్‌గా. ఇది మనతోటి ఏదో మాట్లాడుతున్నట్టుగా అనిపించట్లే? మాట్లాడండి. నేచర్ తోటి మాట్లాడండి ఎప్పుడు కూడా.
అవి ఎన్నో రకాల ముచ్చట్లు మనకి చెప్తున్నట్లు, మనతోటి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ముందుకొస్తున్నట్టు, బాగున్నారా అని అడుగుతున్నట్లు, నేను భలే హ్యాపీగా ఉన్నాను అన్నట్లు, ఎన్ని ముచ్చట్లు మీకు అందులోంచి వినిపిస్తున్నాయి కదా! అవును అవును అంటున్నట్టుగా ఉంది. ప్రకృతితో మాట్లాడండి. జై శ్రీకృష్ణ. ఆ పక్కనే ఉన్న ఈ చెట్టు దగ్గరికి వస్తే, ఏంటి నన్ను మర్చిపోయారా మీరు అంటుంది. ఇవి మన కలేకాయల్లాగా ఉన్నాయి. ఆకులేమో దానిమ్మ ఆకులాగా ఉన్నాయి. కానీ ఇది జస్ట్ ఇదనుకుంటా, ఈటబుల్స్ కాదనుకుంటా ఇవి. కానీ చూడండి, అవి కూడా మాట్లాడుతూ అక్కడేనా నాతో ముచ్చట్లు పెట్టరా అన్నట్లుగా ఉంటుంది ఇది. మనం క్లీన్గా ఉంచడం తెలిస్తే చాలు, ఎండిపోయి ఆకులు రాలిపోయినటువంటి చెట్టు కూడా అందంగా ఉంటుంది అమెరికాలో భలే. ఇదొక టైప్ ఆఫ్ పైన్ ట్రీ. ఇది ఇంకొక టైప్ ఆఫ్ పైన్ ట్రీ.
చూశారు కదా! కదా! ఇప్పుడు చూడండి, ఆధ్యాత్మికంగా కూడా ఈ ప్రకృతి అంతా ఏంటి? భగవానుడి సృష్టి. భగవానుడు వ్యాపించి ఉన్నాడు ఇదంతా కూడా. అమ్మవారి నామాలు లక్ష్మీ అష్టోత్తరం చూద్దాం. లక్ష్మీ అష్టోత్తరంలో మొట్టమొదటి నామం ఏంటండి? ఓం ప్రకృత్యై నమః. అమ్మవారేంటి? ప్రకృతి స్వరూపము. సెకండ్ నామం ఏంటి? ఓం వికృత్యై నమః. ప్రకృతి వికృతి అంటే, వికృతి అంటే మార్పు అని అర్థం. వికారం గలీజ్ అని కాదు అర్థం. వికృతి అంటే వికారము, అంటే మార్పు అని అర్థం అనమాట. ఇప్పుడు ఉదాహరణకి చెట్టు ఆకుపచ్చగా బాగుంటుందండి. ఆ ఆకుపచ్చది వికారం చెందింది, పండిపోయింది. పండిపోయి వికారము అంటే వేరొక రూపాన్ని, వేరొక రంగుని, వేరొక తత్వాన్ని, వేరొక డెన్సిటీని పొందిందనమాట. ఇలా ఎండిపోయిన ఆకులు కింద పడిపోతూ ఉన్నాయి కదా! సో అంటే ఏంటి? అది ప్రకృతి, ఇది వికృతి అంతే. తర్వాత మళ్ళా ఈ ఆకు ఫెర్టిలైజర్గా మారిపోతుంటుంది మట్టిలో కలిసి. అది ఇంకొక వికారం అన్నమాట, ఇంకొక మార్పు అన్నమాట. It's change అన్నమాట అంతే. అయితే దీన్ని అమ్మవారి నామాల్లో మొట్టమొదటగా ఎందుకు చెప్పారు? ఇది ప్రకృతి అండి. సాక్షాత్తు అమ్మనే చూసే మన ప్రతి చెట్టు, ప్రతి పువ్వు అన్నీ కూడా అమ్మవారి స్వరూపాలే. అలాగే శ్రీ విష్ణు సహస్రనామంలో చూడండి, ఫస్ట్ నామం ఏంటి? విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు. ఓం విశ్వవే నమః ఫస్ట్ నామం. సెకండ్ నామం ఓం విష్ణవే నమః.
సెకండ్ నామం. అంటే ఈ విశ్వమంతా ఏంటి నువ్వు భగవంతుడు భగవంతుడు అని విష్ణు సహస్రనామం చదువుతున్నావు, రోజు పూజ చేస్తున్నావు ఏంటి అంటే నీ చుట్టూ ఉండే ప్రకృతే, ఈ విశ్వమంతా కూడా పరమాత్మనే, శ్రీ మహావిష్ణువునే అని మనకి తెలుస్తుందన్నమాట ఈ నామం. కాబట్టి మనం చూసే ప్రతి ఒక్క చూపులో కూడా చూడండి, మీరు ఒకసారి ఇలా చూడండి, ఇది అంతా ప్రకృతే కదా. ఒక్కొక్క చెట్టు, ఒక్కొక్క ఆకు ఒక్కొక్క రూపంలో ఉంటుంది చూడండి. ప్రతి ఒక్క మొక్క, ప్రతి ఒక్క చెట్టు, గడ్డి పోచ అన్నీ మనతో మాట్లాడుతున్నట్టే అనిపిస్తుంటుంది నాకైతే కదా. అగో అక్కడ ఉన్నటువంటి ఆ ఎరుపు తెలుపు పూలు చూడండి ఎంత అద్భుతంగా ఉన్నాయో. ప్రతి ఒక్కటి కూడా ఒక భిన్నమైనటువంటి, ఒక నూతనమైనటువంటి, మనం ఎంతోమంది మనుషులతోటి మాట్లాడుతుంటుంటే ఈ మనిషి ఒక రకంగా మాట్లాడతాడు, ఈ మనిషి ఒక ముక్కు మూతి ఒక రకంగా ఉంటుంది, ఆ మనిషి యొక్క ముక్కు మూతి ఒక రకంగా ఉంటుంది, మాట తీరు వేరుంటుంది, సభ్యతలో వేరుంటుంది, జ్ఞానంలో వేరు. అంటే భిన్నత్వం అనేటటువంటిది ప్రతి ఒక్కరి విషయంలో మనం ఎలాగైతే మనుషుల విషయంలో చూస్తుంటామో, చూడటం తెలిస్తే ప్రకృతిలోని ప్రతి కణ కణము, అణు అణువు అన్నీ కూడా భిన్నాలుగా. ఇంకా ఒంటరితనం ఎక్కడుందండి? అసలు లేనే లేదు కదా. కాబట్టి ఇలా మాట్లాడడం నేర్చుకోవాలి ప్రకృతితో. ఇంకా నాకు చాలా అనిపిస్తాయి. అనిపిస్తుందనమాట. ఇప్పటిదాకా ఇవి ఆధ్యాత్మిక విషయాలు అవి కాదు కదా, వీటిని ఎలా చెప్తాము అని అనుకున్నాను. కానీ లేదు, ఇది కూడా చెప్పడం బాగుంటుందేమో. తప్పకుండా ఇది నేర్చుకున్నారనుకోండి, అంటే ఈ ఆలోచన నేర్చుకోవడం అంటే పెద్ద ఏం ట్రైనింగ్ క్లాసెస్ కాదు, జస్ట్ ఈ ఆలోచనని అడాప్ట్ చేసుకుంటే, మీరు కూడా ప్రాక్టీస్ చేశారనుకోండి, ఎవ్రీ మినిట్ ఆనందం అనేటటువంటిది బ్రాండెడ్ వస్తువుల్లో, పెద్ద పెద్ద మాల్స్లో, హెవీ బిల్స్లో, లేకపోతే రెస్టారెంట్ బిల్స్లో, ఆ మసాలా ఫుడ్స్లో మాత్రమే లేదండి. అది లీస్ట్ అసలు. ఇది హైయెస్ట్ హ్యాపీనెస్. చాలా ఆనందంగా ఉండొచ్చు అనమాట. సో ఇది నేర్చుకోండి, ఇది అంటే మాట్లాడడం ప్రాక్టీస్ చేయండి, పిల్లలకి నేర్పించండి, ఎంజాయ్ చేయండి. ఇదే ఆనందం అనమాట. భగవదానందం ఇది, మామూలు ఆనందం కాదండి. రియల్ ప్రాక్టికల్ భగవద్ ఆనందం అంటాను నేను. సో మీరు కూడా ఎంజాయ్ చేయండి. మీకు ఇలా ఇంకా నేనేం ఇదొక్కటే చాలా, ఇంకా ఏమన్నా ఇలా ఇలా చూసి అనిపించినవన్నీ కూడా ఇలా రికార్డ్ చేసి అందరితో షేర్ చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తే కామెంట్ చేయండి. ఎందుకంటే నాకు తెలియదు కదా, నాకు బాగుంటుంది అనిపిస్తుంది, మీకు బాగోదు అనిపించవచ్చు. సో అది చెప్తే మీరు కామెంట్ బాక్స్లో తెలియజేస్తుంటే నాకు కూడా ఎంకరేజింగ్గా ఉంటుంది. అంటే ఇది బాగుంది, ఇది 10 మందికి ఉపయోగపడుతుంది అని అర్థమవుతుంది. బాగలేదనుకోండి, మీకు నచ్చలేదనుకోండి, ఇది ఒకటే కూడా చాలు. <laughs> జై శ్రీకృష్ణ.